ప్రజలు హర్షించేలా రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతోందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో నార్కెట్పల్లి అద్దంకి రహదారిపై 150 కోట్లతో అంచనా వ్యయంతో చేపట్టిన 4 అండర్ పాస్ నిర్మాణాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తరలిస్తామని KTR ఇష్టారీతిన మాట్లాడుతున్నారని మండిపడ్డారు. అభివృద్ధి పేరుతో గత BRS ప్రభుత్వం వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడిందని ఆరోపించారు.
రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేదే తీసి గాంధీ భవన్ పంపిస్తాడంట ఆయన మనవాడు. నీకు KTR నిన్న కాక మొన్న చెంప మీద కొట్టినట్టు 9 స్థానాలలో మూడో ప్లేసు, 7 స్థానాలలో డిపాజిట్ పోతే ఇంకా నువ్వు మళ్ళీ అధికారం కోసం మాట్లాడుతున్నావు అంటే నీకు కొంచెం ఆరోగ్యం కూడా డౌట్ వస్తున్నది నాకు. ఎందుకంటే మంత 10 ఏళ్ళు అధికారం ఉన్నాడు వాడన్నా 16 స్థానాలు పోతే మూడో ప్లేస్కి వస్తారు వాడన్నా, 7 స్థానాలు డిపాజిట్ పోతున్నట్టు ఎంత చెత్త పరిపాలన అందించిండ్రు. కేసీఆర్ గారు 10 ఏళ్ళు సెక్రటరీ రాలే, 10 ఏళ్ళలో 10 సార్లు రాలే. మా ముఖ్యమంత్రి 10 నెలల్లో 10 సార్లు ఆబ్సెంట్ కాలే, ప్రతిరోజు సెక్రటరియట్కి వస్తాడు. అది తేడా. 15 నెలల్లో 10 సార్లు రాలే, మా ముఖ్యమంత్రి 10 రోజులే ఆబ్సెంట్ అయ్యిండు.